ఏండో తెలిసిన వాళ్ళది బర్త్డే ఫంక్షన్ ఉంటే ఎగురుకుంటూ వచ్చేసేయండి. రాగానే welcome drinks అయితే మాక్టైల్స్ అలాగే కొబ్బరి బొండం ఇచ్చేశారు. కొబ్బరి బొండం నీళ్ళైతే అలా పొట్లోకి వేసేసాను. ఫుడ్ విషయంకి వస్తే అండి, గోదారోళ్ల మర్యాదలతో వచ్చిన చుట్టాలు చంపేస్తారు. ఇంతకీ ఈ యూట్యూబర్ ఎవరో కామెంటింగ్ చేసేయండి. ఇస్తరాకు వేశారు. ఇంకా ఐటమ్స్ అయితే వస్తానే వస్తానే ఉన్నాయండి. ఊరితో మొదలుపెట్టి ఆత్రేయపురం స్పెషల్ పూతరేకు, బొబ్బట్టు, సమోసా ఇలా చాలా రకాలు పెట్టారండి. రస్మలై కూడా. కర్రీస్ అయితే మటన్ కర్రీ, చికెన్ కర్రీ, గోంగూర ప్రాన్ అని మొత్తం 100 రకాల పైన ఐటమ్స్ తో ప్లేట్ అంతా నింపేశారండి. స్వీట్ అయితేనండి పన్నీర్ జిలేబీ తింటే చాలా సాఫ్ట్ గా బాగుంది. కద్దుకా కీర్ అయితే చెప్పక్కర్లే, ఎరగొట్టేశారు. ఆ రుమాలి రోటీని గ్రీన్ చికెన్ లో పెట్టుకుని తింటే ఉంది, రెక్కలు చెగిరిపోతానేమో అనిపించిందండి. ఆ వేడి వేడి మటన్ దమ్ అయితే మటన్ జీడిపప్పు కర్రీ కలుపుకుంటే మత్తి పోయిందండి అసలు. చికెన్ దమ్ బిర్యానీలు చికెన్ కర్రీ కలుపుకొని తింటే అసలు మాటలు లేవండి. ఫైనల్ గా అయితే సాంబార్ తో ఎండ్ చేసా. లాస్ట్ లో ఫ్రూట్ సలాడ్ తింటుంటే చల్లచల్లగా గొంతులోకి దిగిపోయిందండి. తిన్నాక లాస్ట్ లో ఐస్ క్రీమ్ తో ఎండ్ చేసా. ఇంత బాగా ఎవరు చేశారని కనుక్కుంటే నాగూర్ ఫుడ్ ఈవెంట్ వాళ్ళంట. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తున్నా. మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి.